అంశాలు ఇందులో మైలేజ్ జనసేనకు పోతుంది కాబట్టి ఇప్పుడు ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు గారు తెర మీదకి వచ్చారా? నిజంగా ఆ, మనోహర్ గారు మాట్లాడినట్టు, నిన్న బాబు గారు మాట్లాడినట్టు దళారులు అనే వాళ్ళు లేకుండా ధాన్యం కొనుగోళ్లు అనేవి జరిగితే నిజంగా రైతులు చాలా హ్యాపీ, కానీ అది సాధ్యం అవుతుందా?
వ్యవస్థను ఏర్పాటు చేయకుండా గాల్లో దీపం పెట్టిన దేవుడు అని ఇదే వారం అంటే ఏంటండి ప్రయోజనం?
ఎస్,
ఇప్పుడు ప్రతి రైతు సేవా కేంద్రం ఉంది కదా,
అవును, ఆర్బీకేలా?
ఆర్బీకేలు, ఆర్బీకే ఇప్పుడు ఆర్ఎస్ ఏదో పెట్టినట్టున్నారు, రైతు సేవా కేంద్రం అని ఆర్ఎస్సి అనేది పెట్టారు.
అదే అదే అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు రైతు భరోసా కేంద్రాలు లేదా ఈ రైతు సేవా కేంద్రం లేదా ఒక మండలం అనుకుందాం, ఒక మండలానికి సంబంధించి లేదా ఒక పంచాయతీకి సంబంధించి ఒక లారీ ఇచ్చి మీ పరిధిలో ఉన్న బియ్యం అంతా కూడా దాంట్లో వేసేయాలి, ధాన్యం అంతా.
ఉమ్, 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 ఉమ్,
ఇదిగో ఇన్ని గోతాలు ఇస్తున్నాం మీకు,
ఉమ్,
మీకు ఇంత కాటా ఇస్తున్నాం, ఇంతమంది మనుషుల్ని ఇచ్చాం, ఒక ఐదుగురు కూలీలు, ఒక లారీ ఇచ్చి, ఒక మనిషిని సివిల్ సప్లైస్ అతన్ని ఇచ్చి వెళ్ళండి, వెళ్ళేసి ఆ ధాన్యం దాంట్లో వేయండి, ఎంత అయిందో కొలవండి, వేసేయండి, దానికి వాళ్ళకి నలభై ఎనిమిది గంటలు డబ్బులు వేసేయండి.
ఉమ్, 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 అవును.
సింపుల్ ఇది.
ఉమ్.